ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు టెన్త్ క్లాస్ పిల్లలకి మూడు పద్యాలు. శతకమధురము నుండి టెన్త్ క్లాస్ పిల్లలకి మూడు పద్యాలు. మొదటి పద్యం: తన దేశంబు స్వభాష నైజమతమున్ అస్మ సదాచారముల్ తన దేహాత్మల నెత్తెరుంగున సదా తానట్లు ప్రేమించి తద్ఘనతావాప్తికి సాధనంబులగు సత్కార్యములన్ చేయగా నను నవ్వు బుద్ధి వసంగు మీ ప్రజకు దేవా భక్త చింతామణి. భావం: భక్తుల పాలిటి చింతామణి అయిన ఓ స్వామి, ఎవరైనా తన శరీరాన్ని ఆత్మను ఎట్లా అభిమానిస్తారో అలాగే తన దేహాన్ని, తన దేశాన్ని, తన భాషను, తన మతాన్ని, ఆచారాన్ని కూడా అభిమానించేటట్లు, వాటి ఔన్నత్యానికి సాధనాలైన మంచి పనులు చేసేటట్లు తగిన బుద్ధిని ప్రజలకు ప్రసాదించు. రెండో పద్యం: పురుగుణవంతుడట్లు తన కొండకు ఉపకారము చేయనప్పుడు పరహితమే నచ్చునక పట్టునైనను కీడు చేయగా నెరుగడు నిక్కమది ఎట్లనన్ కవ్వము బట్టి ఎంతైను తరువుగా చొచ్చినన్ పెరుగు తాలిమెనియదే వెన్న భాస్కర. భావం: భాస్కర, మిక్కిలి మంచి గుణములు కలవాడు పరులు తన కీడు తలపెట్టిన ఓర్పు వహించి వారికి ఏమాత్రం అపకారం చేయక తాను పరోపకారం చేయును. ఎట్లనగా పెరుగును కవ్వము చేత చిలుకుచున్నచో ఫలితముగా అది మధురమైన వెన్ననిచ్చును కదా. మూడో పద్యం. నాకు అర్థమైంది. మూడో పద్యం: జాతుల్ చెప్పుట సేవ చేయుట మృషల్ సంధించుట న్యాయాపఖ్యాతిన్ పొందుట కొండెగాడౌట హింసారంభకుండౌట మిథ్యా తాత్పర్యములాడుట అన్నియో పరద్రవ్యంబు నాశించి ఆ శ్రీ తానెన్ని యుగంబులుండగలదో శ్రీకాళహస్తీశ్వర. భావం: శ్రీకాళహస్తీశ్వర, జనులు ధనము కోరి జాతకములు చెప్పుట, రాజులు సేవ చేయుట, అబద్ధాలు కల్పించుట, ధర్మము తప్పుట, చాడీలు చెప్పుట, హింసలు చేయుట, ఉన్నవి లేనివి పలుకుట, అన్ని ఇన్ని పనులు చేయుచున్నారు. ఇవి అన్నీ ఇతరుల ధనమును ఆశించి చేయనివే. ద్రవ్యం ఎన్నాళ్ళుండును? తాను మాత్రం యుగముల పాటు బ్రతికి ఉండగలడా? అందుచేత ఈ చెడు పనులన్నీ నిరర్ధకములు.
ఇవన్నీ పదవ తరగతి కంఠస్థం చేయవలసిన పద్యాలు.